హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఆలు మసాలా కర్రీ చేస్తున్నాను. ఈ ఆలు మసాలా కర్రీ పూరీలోకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుందండి. ఇంకా అది ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను, మీరు చూసేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లోకి పోపు గింజలన్నీ వేసుకొని తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యే క్రమంలో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇంకా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దాంట్లో కొంచెం సేపటి తర్వాత మనం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు ఉన్నాయండి, అవి అందులో అయితే వేసి కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత నేను 2 స్పూన్ల సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇలా వేస్తున్నాను. వేసిన తర్వాత మనకేమైనా ఆలుగడ్డలు ఉడకబెట్టినాక ఇంకా అసలు ఉడకలేదు మనకు అనిపిస్తే ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేయండి, ఇంకా మంచిగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి, చాలా బాగుంటుందండి. మనం ఈ ఆలు మసాలా కర్రీలోకి ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై చేస్తే అంత టేస్ట్గా ఉంటుందండి. ఇది దోశలోకి పూరీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.